బీసీల హక్కుల సాధన కోసం ఆర్ కృష్ణన్న నాయకత్వంలో బీసీల ఉద్యమం సుదీర్ఘకాలంగా తీవ్రంగా కొనసాగుతుందని బీసీ సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శి బాణాల అజయ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు గడిచినా బీసీలకు ఇంకా అన్యాయం జరుగుతూనే ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. రాబోయే తరాల భవిష్యత్తు కోసం గత 50 సంవత్సరాలుగా బీసీలు పోరాడుతున్నారని, ఈ ఉద్యమంలో అన్ని రాజకీయ పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలు కలిసి రావాలని ఆయన కోరారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీసీలకు ప్రజలు పట్టం కట్టారని, రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో బీసీలకు తగిన రిజర్వేషన్లు కల్పించాలని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేశారు. అలాగే బీజేపీ పార్టీలోని బండి సంజయ్, రాజాసింగ్ వంటి నాయకులు బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు తమ వంతు కృషి చేయాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ అడ్వకేట్లు బార్ కౌన్సిల్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న బీసీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించి బీసీల సత్తా చాటాలని పిలుపునిచ్చారు. గత ప్రభుత్వంలో రిటైర్డ్ ఉద్యోగులకు 3 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ ఇచ్చి రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లించకుండా అన్యాయం చేశారని ఆరోపించారు. అలాగే గత 3 సంవత్సరాలుగా రిటైర్ అయిన ఉద్యోగులకు ప్రస్తుత ప్రభుత్వం కూడా బెనిఫిట్స్ ఇవ్వడం లేదని, ఈ కారణంగా సుమారు 50 మంది రిటైర్డ్ ఉద్యోగులు ఆత్మహత్యలకు పాల్పడ్డారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్ కు నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రేపు జరగబోయే ఉద్యమానికి టైగర్ are Krishnanna నాయకత్వంలో డాక్టర్ అరుణ్ బాబు సలహాల మేరకు విద్యార్థులు, మేధావులు, బీసీలు అందరూ ఏకతాటిపైకి రావాలని పిలుపునిచ్చారు. అలా జరిగితే బీసీ రిజర్వేషన్లు సాధించుకుని రాబోయే తరాలకు బంగారు భవిష్యత్తు నిర్మించిన వారవుతారని ఆయన అన్నారు.
ఒక రూపానికి వచ్చింది. దీనికి అన్ని పార్టీల సంఘాలే కానీ మరి ఎమ్మెల్యేలే కానీ అందరూ కూడా ముందుకు రావాలని వాళ్ళకి శిరస వంచి నేను నమస్కరిస్తున్నాను. అంతేకాదు, ఇప్పుడు మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా బీసీలకు మంచి రిజల్ట్ వచ్చింది. అదే రాబోయే రోజుల్లో కూడా మనకి ఎట్లా అంటే జరగబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా రిజర్వేషన్లు కల్పించాలని ఈ కాంగ్రెస్ పార్టీకి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా బీసీలు అందరూ ఒకతాటికి వచ్చి ఈరోజు మనవి చేయడం అనే ఏమంటున్నారంటే మన బీజేపీ పార్టీలో ఉన్నటువంటి బండి సంజయ్ అన్న కానీ రాజాసింగ్ అన్న కానీ కూడా బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి మీ వంతు ముందుకు రావాలని శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి రాబోయే రోజుల్లో మన రిజర్వేషన్ దక్కించుకోవడానికి అన్ని పార్టీలకు చెందిన బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలే కానీ అన్ని కుల సంఘాలే కానీ ముందుకు రావాలని ప్రార్థిస్తున్నాం. దీంతో పాటుగా ఈరోజు వచ్చిన రిజల్ట్సే కాకుండా గ్రామ పంచాయతీలో వచ్చిన రిజల్ట్స్ చాలా మంచి రిజల్ట్స్ వచ్చినాయి. ముందర వచ్చే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా బీసీలు అత్యధిక సంఖ్యలో గెలుస్తారని గెలిపించాలని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా రేపు జరగబోయే హైకోర్టులో అందరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ అడ్వకేట్లు దయచేసి మన బీసీ అడ్వకేట్లు ఉన్నటువంటి బార్ కౌన్సిల్ అత్యధిక మెజార్టీతో గెలిపించి మన సత్తా చాటాలని నేను శిరసొంచి నమస్కరిస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మనకేమంటే గత ప్రభుత్వము రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్కి వాళ్ళని 3 ఇయర్స్ ఎక్స్టెన్షన్ చేసి రిటైర్మెంట్ బెనిఫిట్స్ చేయకుండా ఎక్స్టెండ్ చేసిపోయినారు. కాకపోతే ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్కి ఈ ప్రభుత్వము వాళ్ళ బెనిఫిట్స్ అంటే నెల నెల వాళ్ళు దాచుకున్నటువంటి శాలరీలో కటింగ్ అయ్యి ఉండే డబ్బులు వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళ పిల్లల చదువుల కోసం కానీ ఏదో చిన్న ఇల్లు కట్టుకోవాలని ఎన్నో ఆశలతో ఉంటారు. 3 ఏళ్ల నుంచి ఈ ప్రభుత్వం వచ్చినాక ఎవ్వరికి ఇవ్వట్లేదు. వాళ్ళు కొంతమంది రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ ఆత్మహత్య చేసుకుని దాదాపుగా 58 మంది చనిపోయారు ఇప్పటిదాకా. కనుక రేవంత్ రెడ్డి గారు, మీరు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ ఉసురు మీకు వద్దు, ఎంబడే రిటైర్డ్ బెనిఫిట్స్ అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా దాంట్లో బీసీలను అందరికీ మీరు ఎంబడే ఫండ్ రిలీజ్ చేయాలని మేము తెలియజేస్తున్నాం. రేపు జరగబోయేటటువంటి ఈ ఉద్యమానికి టైగర్ are Krishnanna గారి నాయకత్వంలో, డాక్టర్ అరుణ్ బాబు గారి నాయకత్వంలో మేధావులందరూ ముందుకు వస్తున్నారు, ఉధృతం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మేమంతా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. అది ఒక ఈక్వేషన్ ప్రకారం ఒక ఎడ్యుకేటర్స్, ప్రొఫెసర్స్ అందరు ముందుకు వచ్చి ముందుకు సాగడానికి, ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ ఉద్యమానికి ఒక మంచి రూపం వచ్చింది. ఇప్పుడు ఆ టైగర్ are Krishnanna గారి నాయకత్వంలో అన్ని పార్టీలకు చెందినటువంటి నాయకులు, ఎమ్మెల్యేలు కానీ సంఘాలే కానీ, దయచేసి ఇది ఒక పెద్ద సువర్ణ అవకాశం. అన్నగారి ఆధ్వర్యం లోపల అరుణ్ బాబు గారి సలహాల మేరకు విద్యార్థులు, మేధావులు వస్తున్నారు. అన్న 50 ఏళ్ళ నుంచి చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, మాజీ ఎమ్మెల్యేలకు అందరికీ అన్న గురించి తెలుసు. దయచేసి ఈ అవకాశాన్ని మనము కొన్ని రాజకీయ పార్టీలు తప్పుదోవ పట్టేయడానికి కూడా చూస్తూ ఉంటాయి. జాగ్రత్తగా మనం ఈ రోజు అందరం ఒకతాటికి వచ్చినట్లయితే మన రిజర్వేషన్లు సాధించుకొని రాబోయే తరాల వరకు, రాబోయే బీసీలకు మనం మంచి బంగారు బాట వేసినట్లు, రాబోయే పుట్టబోయే పిల్లలకు కూడా మనం ఒక సువర్ణ అవకాశం, పిల్లల భవిష్యత్తుకు మంచిగా ఉండాలంటే మనమంతా ఈ రోజు ఒకతాటికి రావాలని మనవి చేస్తున్నాం.